ఏం పేరమ్మా?
నా పేరు బీబీ.
బీబీ ముసల్మాన్? ఆహా, ముస్లిమా? ఏం పని చెప్తానికి వచ్చినా ఇక్కడికి?
మా ఒడ్లు ఉన్నాయిరా.
ఏదో వడ్లు ఉన్నాయా? ఎన్నైనాయి?
2 ఎకరాల పెట్టినాం.
2 ఎకరాలు పెట్టినావు. ఓకే, మరి ఇప్పుడు మరి ఎన్నికలు జరుగుతున్నాయి త్వరలో, ఈ ఎన్నికలలో ఓటు ఎట్టేద్దాం అనుకుంటున్నావు?
మా కారు గుర్తే.
కారు గుర్తేనా? చేయికి ఎందుకు వేయవు?
వెయ్యం చేది మాకు.
ఎందుకు?
మా దయానాతోనే మాకు అంత ముఖ్యం.
దయానతోనే అంత ముఖ్యమా? దయాకర్ సారే, దయాకర్ సార్ని వదిలేదు లేదు, కారును వదిలిపెట్టేది లేదంటావు.
అంతే.
ఆహా.
మరి ఈ ప్రభుత్వం వచ్చి ఏం పని చేస్తా? 6 పనులు అన్నాడు, ఒక్క పనన్నా న్యాయం చేసిండా?
ఆరు గ్యారంటీలలో మరి ఉచిత బస్ ఫ్రీ పెట్టిండు, గ్యాస్ పైసలు కూడా పడతాయి.
ఒక బస్సు ఫ్రీ పెట్టిండు గంతే. గ్యాస్ పైసలు పడితేనే 900 తీసుకుంటాడు, గ్యాస్ నింపుతాడు.
మరి కరెంట్ బిల్లు కూడా 200
అప్లై ఇస్తాడు, కరెంట్ సప్లై ఇస్తాడు మంచిగా.
సప్లై ఇస్తలేడా?
ఆడిస్తాడు, అన్నీ దోపుకుంటాను. ఇప్పుడు వచ్చి ఇంకా గెలిస్తే ఇంకా చేతులు ఆగడు ఇక. మళ్ళా గెలిస్తే చేతులు ఆగుతాడు ఇక.
మళ్ళా వెళ్తే చేతులు ఆగడా?
జనానికి బాగా కొవ్వు ఉన్నది ఇప్పుడు, కొవ్వు అనగాలి జనానికి.
అంతేనా?
కేసీఆర్ పెట్టి అన్నం ఇప్పుడు ఏర్పడుతుంది వాళ్ళకు.
ఏర్పడుతుందా? మరి ఈసారి ఏది వస్తుంది అంటావు?
అబ్బా, కారు వస్తుంది.
మరి కారే వస్తుందా? తప్పకుండా.